నిన్న అసెంబ్లీలో గౌరవెల్లి ప్రాజెక్టు కోసం నిధులు కేటాయించిన సందర్భంగా ఈ రోజు అంతకపేట కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడు కాసబోయిన రవి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్కకి, స్థానిక శాసనసభ్యులు, బీసీ సంక్షేమ శాఖ మరియు రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ కి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా Husnabad single window chairman Bollisetti Shivaiah, vice chairman Eggidi Ailaiah, Akkannapeta Congress party మండల అధ్యక్షులు జంగపల్లి ఐలయ్య, రైతు సమన్వయ సమితి చైర్మన్ రామంచ హనుమంత్ రెడ్డి, పింగళి లక్ష్మారెడ్డి, పింగళి శ్రీనివాస్ రెడ్డి, గ్రామశాఖ ఉపాధ్యక్షులు శైలేంద్ర రాజు, ప్రధాన కార్యదర్శి బండి శ్రీనివాస్, ఎస్సీసీఎల్ అధ్యక్షులు రాయకుంట రాజమౌళి, బాతుల దిలీప్, యువజన విభాగం ఉపాధ్యక్షులు బండి అఖిల్, బండి నాగరాజు, సురేష్, కొయ్యాడ కాంగ్రెస్ పార్టీ నాయకులు పింగళి నరేందర్ రెడ్డి, రాయకుంట అన్నమయ్య, జంగపల్లి ఐలయ్య, శ్రీరాములు, శ్రీనివాస్, రాయకుంట ఐలయ్య, రైతులు, ప్రజలు పాలాభిషేకం చేయటం జరిగింది.
మాట్లాడరా? కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు కాశీనాథ్ రవి గారు మాట్లాడాలని కోరుతున్నాను.
తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి ఇప్పటి వరకు అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తూ మన హుస్నాబాద్ ప్రాంతానికి గుండెకాయలటువంటి గౌరవెల్లి రిజర్వాయర్ని గత ప్రభుత్వాలు అలసత్వంతో నిర్మాణం చేయలేకపోతే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ప్రియతమ నాయకుడు మన పొన్నం ప్రభాకర్ గారు ప్రత్యేక చొరవ చూపి నిన్న అసెంబ్లీలో 437 కోట్ల రూపాయల నిధులు మంజూరు కోసము ఎంతో కృషి చేసి నిధులు తీసుకోవడం జరిగింది. దాన్ని ఉద్దేశించి ప్రతి గ్రామ గ్రామాన ఒక పండుగ వాతావరణం విధంగా పాలాభిషేకాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మన గ్రామంలో మంత్రివర్యులకు భట్టి విక్రమార్క గారికి, పొన్నం రేవంత్ రెడ్డి గారికి మరియు భారీ నీటి శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఇటు గ్రామ కార్యక్రమానికి మన కార్యకర్తలందరూ ఎంతో ఎంతో ఉత్సాహవంతంగా హాజరై ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరికి నా నుండి, మా గ్రామ శాఖ తరపు నుండి ప్రత్యేక ధన్యవాదాలు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన సింగిల్ విండో వైస్ చైర్మన్ ఎల్ఎన్ గారు మాట్లాడారు.
ఈరోజు అంతకపేట కాంగ్రెస్ గ్రామశాఖ పక్షాన మన ప్రియతమ నాయకులు స్థానిక ఎమ్మెల్యే మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి పాలాభిషేకం ప్రోగ్రాముకు మమ్మల్ని పిలిచి ఇందుకు గ్రామశాఖకు ధన్యవాదాలు.
మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మన మండల కేంద్రంలో మన మండలంలో ఉన్నటువంటి గౌరవెల్లి రిజర్వాయరు గత 10 ఏళ్ల సంధి ఎంత నిర్లక్ష్యానికి, నిర్మాణానికి ఎంత నిర్లక్ష్యానికి కారణమైందో ప్రతి పల్లె పల్లెన ప్రతి ప్రోగ్రాంలో మన మంత్రి గారు వివరించడం జరిగింది. నా జీవితాశయమే ఖచ్చితంగా నేను ప్రతి పల్లెకు గౌరవెల్లి రిజర్వాయర్ నీళ్లు అందిస్తా అని చెప్పి మాట ఇచ్చిండు. ఆ మాట ప్రకారమే 8 మాసాలలోనే కంపల్సరీ 437 కోట్లు మంజూరు చేసి కాలువలకు ప్లస్ నీటి ఎత్తిపోతలకు కావచ్చు, లేకుంటే ప్రాజెక్టుకు సంబంధించిన కార్యక్రమానికి ఎంతో కృషి చేసి 437 కోట్లు ఒకే సంవత్సరంలో ఈ దఫా ఇట్లా చేసంటే మన గతంలో ఇట్లా కనీసం 200 కోట్లు 300 కోట్లు చేసేయంటే ఒక 2-3 సంవత్సరాలు మనకు పూర్తయ్యేది. అట్లా నిర్లక్ష్యానికి గురైంది కాబట్టి ఇవి సంవత్సరం 437 కోట్లు తెచ్చిందంటే ఇప్పుడే కాకుండా ఇంకా తక్కువ ఉంటే సుధా ఇంకా 100-200 కోట్లు తెచ్చి మన ఈ ప్రోత్సాహం చూస్తుంటే ఈ సంవత్సరంలో మన నియోజకవర్గంలో ముఖ్యంగా మన అక్కన్నపేట మండల కేంద్రం ప్రతి విలేజ్కి సాగునీరు వచ్చి మనం పండుగ చేసుకునే కార్యక్రమం ఇంకా ముందర ఉన్నదని రైతులందరూ ఆశపడాల్సిన అవసరం ఉన్నది. కావున ఇలాంటి కార్యక్రమం ప్రతి విలేజ్లో పండుగ వాతావరణంలో రైతులందరూ కలిసి కాంగ్రెస్ పక్షాన కార్యక్రమం చేసేందుకు కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు.